అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, SBI అకౌంట్ ఉన్న వారికి అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికీ కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. SBI bank account అనుబంధ సంస్థ అయినటువంటి SBI mutual funds మరో కొత్త స్కీమ్ని అయితే తీసుకొచ్చిందనమాట. SBI quantum fund పేరుతో న్యూ ఫండ్ ఆఫర్ తీసుకొచ్చింది. ఈ స్కీము సబ్స్క్రిప్షన్ డిసెంబర్ 4 తేదీ నుంచి షురు అయితే కానుందనమాట. ఈక్విటీలో పెట్టుబడి పెట్టేందుకు రెండు మార్గాలు అయితే ఉంటాయి. నేరుగా స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం లేదా మ్యూచువల్ ఫండ్స్ ద్వారా పెట్టుబడి పెట్టడం. ఈ మధ్యకాలం చాలామంది మ్యూచువల్ ఫండ్స్లోనే ఇన్వెస్ట్ చేస్తున్నారు. చాలా రకాల ఫండ్స్ హై రిటర్న్స్ అయితే ఇస్తుండడంతో ఈజీగా పెట్టుబడి పెట్టేందుకు ఛాన్స్ ఉండడం వంటి కారణాలు చెప్పవచ్చు. ఈ క్రమంలో చాలా అసెట్ మేనేజ్మెంట్ సంస్థలు కొత్త ఫండ్స్ను అందుబాటులోకి తీసుకొస్తున్నాయి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుబంధ సంస్థ అయినటువంటి SBI mutual funds కూడా ఈ వారంలో మరో కొత్త స్కీమ్ అయితే తీసుకొచ్చింది. అదే SBI quantum funds అనగా SBI quantum funds direct fund అనేది ఈక్విటీ ఫోకస్డ్ ఫండ్. ఇది మంచి నిర్మాణాత్మక పెట్టుబడి పరిష్కారాన్ని చూపిస్తుంది అనమాట. ప్రొప్రైటరీ క్వాంటిటేటివ్ అనగా మోడల్ ఉపయోగించి ఫండ్ డైనమిక్ బ్యాలెన్స్డ్ పోర్ట్ఫోలియోను నిర్మించేందుకు సాంకేతిక అంశాలను కూడా ఏకీకృతం చేస్తుంది. ఈ స్కీమ్ రిస్కులను కూడా ప్రభావితం నిర్వహించేలా రూపొందించినట్లు AMC తెలిపిందనమాట. దీర్ఘకాలికంగా పెట్టుబడులపైన హై రిటర్న్స్ అందించడం లక్ష్యంగా ఈ ఫండ్స్ తీసుకొస్తున్నట్లు పేర్కొంది. SBI quantum funds అనేది ఈక్విటీ థెమాటిక్ కేటగిరీకి చెందిన ఫండ్. ఇక ఈ న్యూ ఫండ్ ఆఫర్ను సబ్స్క్రిప్షన్ డిసెంబర్ 4, 2024 ప్రారంభమవుతుంది. డిసెంబర్ 18వ తేదీ వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ స్కీమ్ కనీస పెట్టుబడి 5,000 అయితే ఉంది. ఆ తర్వాత ఎంత